యూరియా కొరత లేదని బుకాయిస్తున్న అధికారులకు కలెక్టర్ కార్యాలయం ముందే యూరియా కోసం క్యూ లైన్లో నిల్చున్న రైతులు కనబడడం లేదా అని ప్రశ్నిస్తున్నారు జనగామ రైతులు. నేడు జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ముందున్న అగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఉదయం నుండే క్యూ లైన్లో నిల్చుని యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. తీరా అధికారులు టోకన్లు అయిపోయాయని చెప్పడంతో రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. తమకు యూరియా బస్తాలు ఇప్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ ఒకవైపు రైతు బంధు అందక అప్పులు చేసి పంట సాగు చేస్తుంటే పుండు మీద కారం చల్లినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల 40 రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాలుగా రైతులకు యూరియా కొరత లేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేతగానితనం వల్ల రైతులు యూరియా కోసం నానా తిప్పలు పడాల్సిన పరిస్థితి నెలకొందని అన్నారు.
మేము పొద్దున వస్తున్నాం, పొద్దుగాల వస్తే ఇక లైన్లో నిలబడి నిలబడి కాలు వస్తున్నాయి. ఇప్పుడు లాస్ట్కి వచ్చే వరకు టోకన్లు లేవని అంటారు. ఏమంటే ఇప్పుడు టోకన్లు లేవు, వేరే షాప్కి వస్తామని అంటారు. ఏ షాపుకి పోవాలో మాకు తెలియదు. ఏ షాపుకి పోయి కావాలి కావాలి? 7 గంటలకు వచ్చినాం. 7 గంటల నుంచి నిలబడితే మాకు టోకన్లు అందలే. 100 100 టోకన్లు అయిపోయినాయి అని అన్నారు. మనకు టోకన్లు ఇచ్చుడు బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇస్తారేమో అంటే మళ్ళీ ఇప్పుడు లేవని అంటారు. అయిపోతుంది. ఇప్పుడు టోకన్లు దొరికేటోళ్ళు దొరికినాయి, మాకు దొరకలే. పొద్దుగాల వస్తే ఇప్పుడు మళ్ళీ మీరు లేదా మా పరిస్థితి ఎట్లా? ఫోన్లు చేసి వాళ్ళకి పిలిపించుకుంటారు, ఇచ్చేటోళ్ళకి ఇస్తారు. మా అసలు ఎవరు పట్టించుకుంటలేరు.
సార్, ఒక టోకెన్ ఇవ్వండి, రేపు తీసుకుంటాం మేము. మీరు డేట్ ఇవ్వకండి. ప్రభుత్వం రైతుల కోసం పట్టించుకోని ప్రభుత్వం, రైతుల కోసం పట్టించుకోని ప్రభుత్వం. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, రైతుల కోసం పట్టించుకోని ప్రభుత్వం. యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతు కోసం పట్టించుకోని ప్రభుత్వం. రైతులకు యూరియా వెంటనే.
మాకు ఒక్క రెండు బస్తాలు ఇవ్వని ఇస్తలేరు సార్.
సార్, మంది వెంబడి ఇస్తా కూడా మంది రెండు మూడు కూడా.
ఎర్రకుంట తండా. నేను వెంకిర్యాలలో నేను 10 ఎకరాల పొలము నేను కౌలుకు తీసుకున్నా. ఎకరానికి వచ్చేసి 10,000 రూపాయలు నేను ఎకరానికి కౌలుకి ఇచ్చేస్తున్నా. ఎకరాలకు కలిసి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఇలా 40 రోజులు నేను యూరియా కోసం ప్రతిరోజు వచ్చినా టోకన్లు ఇవ్వకుండా, ఒక్క యూరియా బస్తా కూడా ఇవ్వకుండా అరిగోసలు పెడుతుర్రు ఈ కాంగ్రెస్ పార్టీలో. 40 ఎకర నా 10 ఎకరాలకు ఒక బస్తా, రెండు బస్తాలు ఏం సరిపోతాయి అని ఎన్నిసార్లు వచ్చినా ఒక టోకన్లు ఇయ్యరు. వచ్చిన వాళ్ళే టోకన్లు వాళ్ళకి తెలిసిన వాళ్ళే తెలుసు, పక్కనున్న వాళ్ళకే 10 10 టోకన్లు తెచ్చుకుంటా డ్రాలు వేసుకుంటున్నారు. మాకు ఇమ్మంటే ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం అనుకుంటా. నేను నాటేసి ఇప్పుడు 10 రోజులు అయినా 40 రోజులు దాటిపోతుంది. ఇంకో 10 రోజులకు యూరియా లేకుంటే ఆ పంట కూడా రాదు.
మెయిన్గా యూరియా లేకపోతే పంటనే పండదు. ఇప్పటికీ దాదాపు 40 రోజులు అయినాయి. ఇప్పటికి కూడా ఒక యూరియా బస్తా కూడా నేను పంటకి వేయకుండా మొత్తం తెల్లకి మొత్తం కంకులు మొత్తం పసుపు కలర్లో మారిపోయినాయి వరి మొత్తం. ఇప్పుడు నేను దాదాపుకు 1,00,000 రూపాయలు నేను కౌలకు కట్టాలి. పెట్టుబడి మొత్తం దాదాపు 35,000 రూపాయలు, ఒక ఎకరానికి వచ్చేసి 35,000 రూపాయల పెట్టుబడి పెట్టినా నేను ఇప్పుడు దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు చేసుకొని 3% మిత్తితోటి వేసుకొచ్చి వ్యవసాయం చేసినా కూడా యూరియా కొరతతోటి ఉన్న పంట మొత్తం నా సర్వనాశనం అయ్యేటట్టుంది.
ఎందుకు మీకు రైతు బంధు రాలేదా?
రైతు బంధు రాలేదు. ఏమైనా ఎంపీ ఎలక్షన్లకు ఏదో ఒక ఎలక్షన్లకు రైతు బంధు తప్ప నాకు ఇప్పటి వరకు 5 ఎకరాలకు రైతు బంధు కూడా పడలేదు. ఈ యూరియా కొరత వల్ల నేను ఇప్పుడు కౌలుదారులకు నేను ఏ విధంగా డబ్బులు ఇవ్వాలో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు 1,00,000 రూపాయలు వాళ్ళకి కట్టాలి. నేను పెట్టుబడి చేసిన 30,000 ఎకరానికి 3 లక్షల రూపాయలు, నాకు ఒక్క రూపాయి రాకుండా ఇప్పుడు పంట మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు దాదాపు 40-45 రోజులు వస్తుంది నాటేసి. యూరియా కోసం ఒక్క బస్తా ఇమ్మన్నా ఇస్తలేరు. ఒక్క బస్తా, 2 బస్తాలు, ఒక్క బస్తా కూడా లేదు. ఈ ఆడికి ఒక్క బస్తా కూడా వాడలేదు నేను.
ఈరోజు రైతుల కష్టాలు ఏందో ఇక్కడ మన ఆగ్రో సెంటర్ దగ్గర చూస్తే, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే ఉన్నది ఆగ్రో సెంటర్. ఆగ్రో సెంటర్ దగ్గర చూస్తే రైతుల పరిస్థితి, యూరియా గోస ఎట్టుందో ప్రభుత్వానికి కనబడడం లేదా? మొన్ననే కలెక్టర్ గారు కూడా రివ్యూ మీటింగ్ పెట్టి యూరియా కొరతనే లేదు, కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు అంటున్నారు. కృత్రిమంగా సృష్టిస్తే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రైటింగ్లు చేసి కృత్రిమ కొరత లేకుండా చేసి రైతులకు యూరియా అందిస్తే రైతులకి కష్టాలు ఎదుర్కొంటాయి. రైతుల కష్టాలు వస్తున్నాయి అని అంటే ప్రభుత్వ వైఫల్యమే. రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుకుంటూ తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా యూరియా కష్టాలు లేవు, కావాలని ఈ బీఆర్ఎస్ వాళ్ళే సృష్టిస్తున్న ఈ ధర్నాలే తప్ప ఇవన్నీ కూడా రైతుల ధర్నాలు కావంటున్నారు. వీళ్ళందరూ రైతులా కాదా? వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలా, నాయకులా, ఎవరు వీళ్ళంతా? వీళ్ళందరూ కూడా ఇక్కడ చూడు, పొద్దున 4 గంటల నుంచి 5 గంటల నుంచి వచ్చి లైన్లు కడతా ఉన్నారు. ఇప్పుడు ఈడ వచ్చిన యూరియా కొంచెం ఉన్న రైతులేమో 500 మంది ఉంటారు, బస్తాలు 500 కూడా రావు. అటువంటి పరిస్థితిలో మన కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే ఉన్నది ఆగ్రో సెంటర్. ఈ ఆగ్రో సెంటర్ కలెక్టర్ గారు ఒక్కసారి బయటకు వెళ్తే ఈ రైతుల కష్టాలు కనబడతాయి. దయచేసి కలెక్టర్ గారు బయటకు వచ్చి ఈ రైతుల కష్టాలు చూసి ప్రభుత్వానికి నివేదిస్తే తప్ప ప్రభుత్వం కళ్ళు తెరిచట్లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో కూర్చున్న వాళ్ళు ఆడ ఏసీలో కూర్చొని మాట్లాడుతున్నారు, ఆయన రైతుల గురించి కనీసం అవగాహన లేని మంత్రులు అందరూ కూడా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. యూరియా అంటేనే ఇది ఆగ్రోస్, ఇప్పుడు ఈ సెంటర్ కనబడుతుంది, ఆగ్రో సెంటర్ నుంచే యూరియాలు ఇస్తున్నారు. ఇంతకుముందు ఎట్లుండే, పోయిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు కనీసం ముందస్తు జాగ్రత్తలు తీసుకొని వేసవి కాలంలోనే అన్ని స్టాకులు పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎవరు ఇట్లా సంచి కావాలనంటే ఏ షాప్ పోయినా దొరికేది. ఇప్పుడు దొరికితే ఆగ్రోస్లో లేకపోతే పిఎస్సిఎస్లో, ఇవి రెండింటి దగ్గరికి వస్తే లైన్లు అంటే ఈ రోజు ఆధార్ కార్డులు పెట్టిపోతే అది 4 రోజులకు వస్తుందా లేదా 5 రోజులకు వస్తుందా తెలియదు. ఈ యూరియా తోటే రైతులు ఆత్మహత్యలు చేసుకునే కాడికి వస్తున్న పరిస్థితి. ఇదంతా గమనిస్తూ కనీసం ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు. ఓ దిక్కు వరదలు, ఓ దిక్కు యూరియా కష్టాలు, రైతుల అన్న మొన్నటి వరకు ఒక 15-20 రోజులు, నెల రోజులు ఈ వర్షాలు స్టార్ట్ అయినా కాకముందేమో నీళ్లు లేవు. గోదావరి ఫుల్ పోతుంది 3 నెలల నుంచి, కానీ రైతులకు నీళ్లు లేవు. ఇప్పటికీ కూడా బచ్చన్నపేట కనీసం జనగామ మండలాలలో ఏ చెరువు ఒక్కటి కూడా 25% కూడా నిండని పరిస్థితి ఇప్పటికి కూడా. అంటే కనీసం నీళ్ళ గురించి పట్టించుకోరు, రైతుల గురించి పట్టించుకోరు, యూరియా గురించి పట్టించుకోరు. రైతు బంధు అనగానే ఎలక్షన్లు అంటేనే రైతు బంధు వేస్తారు. రైతు బంధు ఎలక్షన్ బంధుగా మారిపోయింది. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు ఒకసారి వేసిర్రు, మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అని చెప్పి మళ్ళీ ఒకసారి వేసిర్రు. రైతులు కూడా గమనించాలి, ఈ ఎలక్షన్ తర్వాత రైతు బంధు అనేది బంద్ చేస్తారు. అందుకని మనం కర్రు కాల్చి వాత పెట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్లు. అట్లయితే తప్ప మనకు రాబోయే కాలంలో రైతులను పట్టించుకుంటారు, లేకపోతే మాత్రం ఈ 3 సంవత్సరాలు మనం ఏడవాల్సి వస్తుంది. కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్లో తగిన రీతిలో బుద్ధి చెప్పాలని చెప్పి ఓటు ద్వారా రైతులు అంటే ఏందో ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ రైతులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జై తెలంగాణ.
డే 1000 నుంచి 1200 బ్యాగులు రేపటి నుంచి వచ్చేటట్టు. రేపు 1500 బ్యాగులు వస్తాయి. రేపు ఈ 5000 మందికి ఇవ్వాలంటే మాకు అంత పాసిబుల్ కాదు. రేపటి నుంచి ఎవ్రీడే ఇస్తా. విలేజ్ వారిగా కౌంటర్లు పెడతా. ఏ విలేజ్ వాళ్ళు ఆ విలేజ్లో రావాలి. ఖచ్చితంగా భూమి ఉన్న విలేజ్ వారిలోనే ఆ కౌంటర్లో కూర్చోవాలి. మీకు అక్కడ టోకెన్లు ఇస్తాం. టోకెన్ వారిగా మనిషికి ఒక బస్తా ఖచ్చితంగా ఇస్తాం. రేపటి నుంచి ఎవ్రీడే మనిషికి రెండు రెండు బస్తాలు వచ్చేటట్టు మనిషికి రెండు రెండు బస్తాలు, మనిషికి రెండు రెండు బస్తాలు.